నుంచి ఈ వృత్తిలో ఉన్నాను. వైద్యంతో పాటు రకరకాల ఆల్టర్నేటివ్ థెరపీస్ మీద ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నాను. అందులో భాగంగా ఏంటంటే ఈరోజు ప్రకృతి గురించి, రకరకాల ఆల్టర్నేటివ్ థెరపీస్ గురించి ఓ పది నిమిషాలు మాట్లాడి నాకున్న నాలెడ్జ్ మీకు షేర్ చేయడానికి వచ్చాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనము ఇప్పుడే భోజనం చేశారు మీరంతా, కొంత మీకు ఇన్యాక్టివ్నెస్ ఏర్పడవచ్చు. దాని గురించి మీరందరూ ఒక వన్ మినిట్, ఒక నిమిషం పాటు చెప్తాను సార్, తప్పకుండా చెప్తాను. హెల్త్ టిప్స్ కూడా చెప్తాను. అయితే ఏంటంటే మేము ప్రతిరోజు నిత్యం చేసేటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో, మందులు లేని వైద్యం, మందులు లేకుండా మనం ఇంట్లో సెల్ఫ్గా దాదాపు మన స్థాయి వరకు మనం తగ్గించుకునేటటువంటి ఉన్నాయి. జనరల్గా మన సుగుణారావు గారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, అత్యవసరానికి అలోపతి, నిత్యవసరానికి.
ప్లాస్టిక్ అన్నారు. మిగతా వాళ్ళు ఇంకేమైనా అనగలరా? ఇంకా చాలా పొల్యూషన్లు ఉన్నాయి కదా, వాటర్, సౌండ్, ఇంకా ఎయిర్ పొల్యూషన్. ఓకే, ఇవన్నీ ఈ పొల్యూషన్లు అన్నీ వస్తున్నాయి. కానీ అసలు ఇవన్నీ వచ్చినాయి రైట్. ఈ పొల్యూషన్లు అన్నీ ఎక్కడి నుంచి తయారైనాయి? ఎస్, మన యొక్క ఆలోచనల నుండి. మనం ఏ ఆలోచన చేస్తామో అదే వస్తుంది ప్రకృతి నుండి కూడా. ఉన్నారు సారు రెండు మూడు చెప్పారు, ఒక దాంట్లో నేను కూడా కనెక్ట్ అయ్యాను. ఏది షిప్ ఒకటి చెప్పారు కదా, టైటానిక్. నేను కూడా, నాకు కూడా అది ఒకప్పుడు నాకు కూడా అదే ఉన్నది ఒకటి మనసులో. ఇంకోటి కూడా చెప్తాను చూడండి. ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు, వాడు చూడండి ఒక థాట్ ఇచ్చి వదిలేశాడు దేశం మీదకి. ఒక గంటే వాడు చెప్పే మీటింగ్, ఒక గంట వాడు ఆ థాట్ని ఎంతమందిని వాడు తయారు చేసిండంటే ఒక గంట సేపు చెప్పేశాడు. ఆ గంట సేపట్లో వాళ్ళని తయారు చేశాడు ఆత్మాహుతి దళాన్ని. అది కట్టుకోవడం బాంబే ఉపయోగించడం, వాడే పోయి అంటే సావాలని, నువ్వు చచ్చినా ఏం లేదు, అంత పవర్ఫుల్గా వాడు ఆ థాట్ ఇచ్చాడండి. ఆ థాట్ ఇస్తే ఆ పవర్కి ఎంతమంది అండి వాళ్ళు దాంట్లో చేరారు, ఉన్నారు కదా టెర్రరిస్టులు. అలా చేరి ఆ దాంతోనే అట్లా అంత నాశనానికి. ఇది మనం పొల్యూషన్ అంటే చెప్తున్నాం, ఈ పొల్యూషన్లో మిగతా పొల్యూషన్లు ఉన్నాయి. ఆ థాట్ పొల్యూషన్తోనే సౌండ్, వాడు బాంబులు వేశారు, ఎన్ని వేశారు, ఎంతమంది చచ్చిపోయారు, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. అదే థాట్ పవర్ అనేది. అదే ఇప్పుడు ఒక థాట్ తీసుకున్నాడు.
పేపర్ ప్లేట్లు మానేయటం, డిస్పోజబుల్ గ్లాసులు మానేయటం, ఈ ప్లాస్టిక్ గ్లాసులు మానేయటం చూసాం క్యాంటీన్లో కూడా. మళ్ళీ మనకు ఉన్నటువంటి ఆచరణలో భాగం అయిపోయాయి కూడా మళ్ళీ ఆ వాడకం స్టార్ట్ అయింది. కాబట్టి జయరాజన్న చేత ఇక్కడ నుంచి నెలకొక రకమైన కార్యక్రమం నిర్వహిస్తే విద్యార్థులు, మా విద్యార్థులు ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కేంద్రం కాబట్టి అట్లా ఈ యూనివర్సిటీ నుంచి ఒక సందేశం పంపినట్టు అవుతుంది. కాబట్టి ఆరోగ్య రాష్ట్ర మహాసభ ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టడం ఒక ముఖ్యమైనటువంటి అంశంగా, చాలా ముఖ్యమైనటువంటి అంశంతో పాటు ఇది తెలంగాణ సమాజానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇంతకుముందే దుశ్చర్ల సత్యనారాయణ గురి గారి గురించి చెప్పారు. సొంత భూమిని అడవిగా మార్చడం అనేది ఇవాళ పర్యావరణం ఎంత విధ్వంసం అవుతుందో మనందరికీ తెలుసు.